బయలైనటువంటి త్యాగదనులైనటువంటి వాళ్ళ త్యాగాలకు మనం వెలగట్టలేనటువంటి మరి కామ్రేడ్స్ అనేక మంది దాదాపు పదుల సంఖ్యలో, వందల సంఖ్యలో ఈ గోదావరి ప్రతిఘటన పోరాటంలో కానీ, పక్క జిల్లాలో అయినటువంటి ఆదిలాబాద్ నుంచి మొదలుకొని ఇటు నల్గొండ కానీ, ఇటు ఖమ్మం, వరంగల్, ముఖ్యంగా ఈ జిల్లాల లోపట్నే ఎక్కువ మంది అమరులైనటువంటి విషయం మనందరికీ తెలిసినటువంటిదే. ఆ కామ్రేడ్స్ అందరికీ కామ్రేడ్ చండ్రపుల్లారెడ్డి సంస్మరణ సభ సందర్భంగా ఇతర కామ్రేడ్స్ను కూడా మనం పేరు పేరున వాళ్ళను సంస్మరించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మనకున్నటువంటి శక్తియుక్తులు మరి తక్కువగా ఉన్నాయి కాబట్టి ఆ కామ్రేడ్స్కు మరి ఎక్కడికక్కడ మనం సభలు మరి సంస్మరణ సభలు జరుపుకోవాల్సినటువంటి మరి సందర్భం అయినప్పటికీ మనం జరుపుకోలేకపోతున్నాం. దానికి కారణాలు ఎన్నో ఉన్నప్పటికీ మరి ఆ కామ్రేడ్స్ అందరినీ కూడా కామ్రేడ్ చండ్రపుల్లారెడ్డి సంస్మరణ సందర్భంగా మిగతా కామ్రేడ్లను అందరినీ కూడా మనం పేరు పేరున వాళ్ళ పేర్లన్నీ కూడా ఇక్కడ మనం ఉచ్చరించకపోయినప్పటికీ ఆ కామ్రేడ్స్ అందరినీ కూడా పేరు పేరున మనం సంస్కరించుకోవడం జరుగుతూ ఉంది. అట్లాగే ఇవాళ కామ్రేడ్ చండ్రపుల్లారెడ్డి 40వ వర్ధంతి అంటే దాదాపు 1984లో కామ్రేడు మరి పశ్చిమ బెంగాల్లో కామ్రేడ్ చండ్రపుల్లారెడ్డి గారు మరణించడం జరిగింది. కామ్రేడ్ చండ్రపుల్లారెడ్డి కర్నూలు జిల్లా వెలుగోడు గ్రామంలో మధ్యతరగతి రైతు కుటుంబంలో జన్మించినటువంటి కామ్రేడు. అట్లాగనే మరి స్వాతంత్రోద్యమంలో కూడా మరి పాల్గొన్న చరిత్ర, తను ఇంజనీరింగ్ విద్య చదువును కూడా మధ్యలో వదిలేసి మరి ఆనాడు జరుగుతున్నటువంటి బ్రిటిష్ వ్యతిరేక పోరాటంలో తన వంతు పాత్రగా ఆ పోరాటంలో పాల్గొనడం వల్ల మరి ఇంజనీరింగ్ చదువు కూడా దాన్ని కొనసాగించలేకపోవడం జరిగింది. అటు తర్వాత మార్క్సిజం, లెనినిజం ఆలోచన విధానం ఏదైతే ఉందో ఆ సిద్ధాంతాలను వంటబట్టించుకొని ఆ సిద్ధాంతాల వైపు ఆకర్షితుడయ్యి ఆనాడు ఉన్నటువంటి ఉమ్మడి కమ్యూనిస్ట్ పార్టీ ఏదైతే భారత కమ్యూనిస్ట్ పార్టీ ఉన్నదో ఆ పార్టీలో మరి కామ్రేడ్ చండ్రపుల్లారెడ్డి కూడా మరి చేరడం జరిగింది. ఆయన పార్టీ సభ్యుడైన దగ్గర నుంచి మొదలుకొని మరి అనేక ఉద్యమాల్లో, అనేక పోరాటాల్లో తన ఉద్యమ ప్రాంతంలో కూడా, తన కర్నూలు జిల్లా ప్రాంతంలో కూడా మరి జిల్లా కార్యదర్శిగా, ఆ తర్వాత రాష్ట్ర కమిటీ సభ్యునిగా, ఆ తర్వాత మరి కేంద్ర కమిటీ సభ్యునిగా, మరి 2004కు ముందు, 84కు ముందు మరి ఆల్ ఇండియా ప్రధాన కార్యదర్శిగా కూడా కొనసాగుతున్నటువంటి క్రమంలో మరి చీలికలు పేలికల వల్ల కానీ అనారోగ్యం వల్ల కానీ గుండెపోటు వచ్చి ఆ కామ్రేడ్ చనిపోవడం జరిగింది. కామ్రేడ్ చండ్రపుల్లారెడ్డి ఒక మార్క్సిస్టు మేధావి, మరి భారత విప్లవోద్యమ నేత, ప్రతిఘటన పోరాట నిర్మాత అని మనం ఏదైతే చెప్పుకుంటున్నామో అది అక్షరాలుగా వాస్తవం అది. అందుకని చెప్పి కామ్రేడ్ చండ్రపుల్లారెడ్డి లేని లోటు భారతీయ విప్లవోద్యమానికి తీరని లోటుగా మనం చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. కామ్రేడ్ చంద్రపుల్లారెడ్డితో పాటు కామ్రేడ్ దేవులపల్లి వెంకటేశ్వరరావు, తరిమెల నాగిరెడ్డి, అట్లనే కొల్లా వెంకయ్య, ఈ నలుగురు నాయకులు మరి సిపిఎంకు వ్యతిరేకంగా ఆనాడు 1967 ఆ ప్రాంతంలో వచ్చినటువంటి సిపిఐ నుంచి విడిపడిన తర్వాత సిపిఎంగా ఉన్నప్పుడే మరి రివిజనిజానికి వ్యతిరేకంగా పోరాడుతూనే మళ్ళీ నయా రివిజానికి వ్యతిరేకంగా కూడా అనేక పోరాటాలు చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఆ పరిస్థితులలో సిపిఐ, సిపిఎం పాలకవర్గాలు తోకపట్టుకొని పోవడం, వర్గ సంకర రాజకీయాలకు తీవ్రంగా ఆ రాజకీయాలను ముందుకు తీసుకుపోవడానికి ప్రయత్నాలు చేయడం, అట్లనే ఎన్నికల పందాలు కొట్టుకోపోవడం, ఇవన్నీ రివిజనిస్ట్ ఆలోచనలు, రివిజనిస్ట్ నాయకత్వాలు, ప్రజలు ఏదైతే మరి భూమి భుక్తి విముక్తి కావాలని చెప్పి ప్రజలు ఏదైతే కోరుకుంటున్నారో ఆ దానికి భిన్నమైనటువంటి పద్ధతులలోనే సిపిఐ, సిపిఎం పక్కదారులు పట్టింది. కాబట్టి కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిజం, లెనినిజం సిద్ధాంతాలు ఏవైతే ఉన్నాయో వాటికి తిలోదకాలు ఇచ్చినందున మరి ఆ పార్టీల నుంచి మనం తెగతెంపులు చేసుకొని 69, 67, 68, 69 ఆ ప్రాంతంలో మరి గోదావరి ప్రాంతానికి కామ్రేడ్ చండ్రపుల్లారెడ్డి ఆనాడు ఉమ్మడి కమ్యూనిస్ట్ పార్టీ అంటే కామ్రేడ్ తరిమెల నాగిరెడ్డి, దేవులపల్లి వెంకటేశ్వరరావు, కొల్ల వెంకయ్య వారి నాయకత్వంలో కామ్రేడ్ చంద్రపుల్లారెడ్డిని మరి ఏజెన్సీ, ములుగు ఏజెన్సీ ప్రాంతానికి, ఖమ్మం, వరంగల్, కరీంనగర్ జిల్లా ఫారెస్ట్ ప్రాంతానికి విప్లవోద్యమాన్ని నిర్మించడానికి అతన్ని పంపించడం జరిగింది. ఆ రకంగా మరి తలా ఒక ప్రాంతానికి నాయకులుగా పోయి అక్కడ పనిచేస్తున్నటువంటి క్రమంలోనే మరి కామ్రేడ్ చండ్రపుల్లారెడ్డి అప్పటికే జరిగినటువంటి మహత్తర వీర తెలంగాణ సాయుధ పోరాటం ఏదైతే ఉందో సాయుధ పోరాటం నుండి కానీ, నక్సల్బరి పోరాటం నుండి కానీ, శ్రీకాకుళం పోరాటం నుండి కానీ, అట్లనే మరి తెభాగా పోరాటం నుండి కానీ, మున్నట్ర ఇట్లా అనేక దేశంలో జరిగినటువంటి అప్పటికే జరిగినటువంటి అనేక ఉద్యమాలు, అనేక సాయుధ పోరాటాలు ఎక్కడెక్కడైతే జరిగినాయో వాటి యొక్క విషయాలన్నీ కూడా అధ్యయనం చేసి ఇక్కడ గోదావరిలో కూడా ఇక్కడ ఒక ప్రయోజన పందాలు ఇక్కడ ప్రధానంగా ఏంటంటే ఆనాటికి ఇక్కడ ఉద్యమం మొదలుపెట్టే నాటికి ఇక్కడ ఆదివాసీ ప్రజల సమస్యలు కానీ, ఇతర ప్రజల సమస్యలు కానీ ఒక్కొక్కరుగా ఉన్నాయి. ఫారెస్ట్ దోపిడీ, పటేళ్ళ దోపిడీ, పటవాళ్ళ దోపిడీ, అట్లానే మరి ఆనాడు కాంట్రాక్టర్ల దోపిడీ కూడా విపరీతంగా ఉండేది. ఆదివాసీ ప్రజలైతే ఈ ప్రాంతంలో తెల్లబట్టలు వస్తున్నారంటేనే పారిపోయేటువంటి పరిస్థితి. అప్పుడు మేకల పుల్లరా, గొర్రెల పుల్లరా ఇట్లా.
అన్నీ కూడా వాళ్ళ మీద దండగలేసి జైళ్ళల్లో పంపడం, ఇలాంటి పరిస్థితులలోనే మరి ఇక్కడ గోదావరిలో ప్రతిఘటన పోరాటం మొదలుపెట్టడం జరిగింది. మరి మొట్టమొదటి అమరవీరుడు బత్తుల వెంకటేశ్వరరావుతో పాటు మరో ఇద్దరు కామ్రేడ్స్ మొట్టమొదటినే వాళ్ళు మరి అమరవీరులైనటువంటి పరిస్థితి. అక్కడి నుంచి దాదాపు ఇప్పటి వరకు మరి వందలాది మంది అమరవీరులైనటువంటి పరిస్థితి. ఈ కామ్రేడ్స్ అంతా కూడా మరి భారత విప్లవం కోసం, భూమి భుక్తి విముక్తి కోసం నూతన ప్రజాస్వామ్య విప్లవాన్ని పూర్తి చేసి మరి సోషలిజం, కమ్యూనిజం దిశగా మరి పోవడానికి వాళ్ళు ఎంచుకున్నటువంటి మార్గం ఏదైతే ఉందో అది ఈ మార్గం సరైనటువంటి మార్గంగా వాళ్ళు భావించి, గుర్తించి, నమ్మి ఆ సిద్ధాంతం కోసమే ఈ కామ్రేడ్స్ అంతా కూడా అమరులు కావడం జరిగింది. ఈ అమరుల యొక్క అమరత్వం ఏదైతే ఉందో అది వృధా పోదు. వాళ్ళ స్థానంలో మనం ఉండి ఆ పోరాటాన్ని మనం ఆ జెండాను పట్టుకొని ఆ పోరాటాన్ని ఇంకా మనం మున్ముందు తీసుకుపోవడానికి మనం కంకణబద్ధులం కావాల్సినటువంటి అవసరం ఉంది. అప్పుడు మాత్రమే మనం ఈ కామ్రేడ్స్ అందరికీ, ఈ అమరవీరులందరికీ కూడా వాళ్ళ అడుగుజాడల్లో నడుస్తామని చెప్పని మనం ఈ యొక్క పోరాటాన్ని ముందుకు తీసుకుపోవడమే వాళ్ళకు మనం అర్పించేటువంటి నివాళులు కాగలుగుతుంది. అట్లనే కామ్రేడ్స్, ఇవాళ ఉన్నటువంటి ప్రపంచ పరిస్థితి కానీ, దేశ పరిస్థితి కానీ, మన రాష్ట్ర పరిస్థితి కానీ ఇవన్నీ మనం దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఇవాళ పరిస్థితులలో మార్పు ఏం లేదు. ఇందాక మన కామ్రేడ్స్ చెప్పినట్టుగా ఇవాళ రోజు రోజుకు అన్ని వ్యవస్థలు కుప్పకూలుతున్నటువంటి పరిస్థితి. ఇవాళ వ్యవసాయ రంగం ఏదైతే ఉందో దురవస్థకు గురవుతున్న పరిస్థితి ఉన్నది. అట్లనే ఇవాళ మన భారతదేశంలో అన్ని ప్రైవేటీకరణ చేయబడ్డవి. ఏ ఒక్కటి కూడా మనకంటూ ఇది మనదంటూ చెప్పుకోవడానికి వీలైనటువంటి పరిస్థితులు కొనసాగుతూ ఉన్నాయి. ఆనాడు బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా కంపెనీలకు వ్యతిరేకంగా పోరాటం మొదలు పెడితే ఇవాళ ఒక కంపెనీ స్థానంలో అనేక బహుళజాతి కంపెనీలు ఇవాళ మన దేశం నిండా కుప్పలు తెప్పలుగా వచ్చిపడినటువంటి పరిస్థితి. ఇవాళ మేక్ ఇన్ ఇండియా అని చెప్పి మోడీ ఏదైతే చెప్తున్నాడో అట్లనే సబ్కా సాత్, సబ్కా విశ్వాసం, సబ్కా మరి ఇదని చెప్పి ఇవాళ మోడీ తీసుకొచ్చినటువంటి కొన్ని స్లోగన్స్, నినాదాలు అవి వినడానికి చూడడానికి బాగానే ఉంటాయి కానీ వాటి అమలు మాత్రం ఎక్కడా లేదు. ఇవాళ మోడీ ప్రభుత్వం కానీ కాంగ్రెస్ ప్రభుత్వాలు కానీ ఉన్న కాడ, అట్లనే ఇక్కడ మన ప్రాంతీయ పార్టీలు కానీ ఏవైనా కూడా ఏంటంటే ఈ పార్టీలన్నీ కూడా దోపిడీ పార్టీలు, సంపదను పోగు చేసుకోవడానికి అటు సామ్రాజ్యవాద మరి బహుళజాతి సంస్థలకు కట్టబెట్టడానికి ఇక్కడ ఉన్నటువంటి దోపిడీదారులకు కూడా ఈ సంపదను కొల్లగొట్టి పెట్టడానికే ఇవాళ ఈ పాలక వర్గాలు పనిచేస్తున్నాయి తప్ప మరి పీడిత ప్రజలు, తాడిత ప్రజలు, బడుగు బలహీన వర్గాలు ఏ ప్రజలైతే ఉన్నారో ఇవాళ అర్ధాకలితోటి మరి ఆకలితోటి అర్ధాకలితోటి అలమటిస్తున్నటువంటి ప్రజల జీవన ప్రమాణాలలో ఎలాంటి మార్పులు రాలేదు. ఇంకా ఇంకా మనం కుంచించుకుపోతున్నటువంటి పరిస్థితి.
ఏదైతే మన నాయకులు ఈ యొక్క కులం లేని, మతం లేని, ఈ యొక్క ఆర్థిక అసమానత లేనటువంటి సమసమాజాన్ని స్థాపించాలనేటువంటి ఒక లక్ష్యం ఏదైతే ఉన్నదో ఈ లక్ష్యానికే ఇవాళ పాలకవర్గ పార్టీలు కేంద్రం కానీ రాష్ట్రాలు కానీ గడగడలాడుతూ ఉన్నటువంటి పరిస్థితి. అందుకని చెప్పి ఇవాళ అమిత్ షా కానీ మోడీ కానీ ఆ ధ్వజం ఏదైతే ఉన్నదో వాళ్ళు ఉన్నటువంటి పరిస్థితులలో ఇంకేమున్నది, మొత్తం ప్రపంచం అంతా కూడా అమెరికా సామ్రాజ్యం మన చేతుల్లో ఉన్నది, మిగతా దేశాలన్నీ కూడా మనం వాళ్ళు చెప్పినట్టుగానే మనం వింటున్నాం. అట్లనే ఇక్కడ కూడా మరి మనం 2 సార్లు మూడోసారి కూడా అధికారానికి రావడం జరిగింది. ఇక మనం జయించినట్టే. అందుకని చెప్పి ఇవాళ నక్సలైట్లను కానీ లేకపోతే ఉద్యమకారులను కానీ మేధావులను కానీ వాళ్ళకు చేసే వాళ్ళను కానీ అర్బన్ నక్సలైట్స్ అనేటువంటి పేరు మీద ఇవాళ వీళ్ళను ఏం చేసినా కూడా మనల్ని అనేటోళ్ళు ఎవరు లేరనేటువంటి ఒక తెగింపుతోటి ముందుకు వస్తూ ఉన్నారు. అందులో భాగమే ఈ మతోన్మాదం కానీ ఈ యొక్క కులాలను ఉపయోగించుకోవడం, మతాన్ని మరి ఉపయోగించుకొని ఇవాళ భారతదేశంలో ఒక మత రాజ్యాన్ని తీసుకురావడానికి ఇవాళ బీజేపీ ప్రభుత్వం ఏదైతే ఉవ్విళ్ళూరుతున్నదో అందులో భాగంగానే ఈ రాజ్యహింస కానీ, నిర్బంధం కానీ, నిర్బంధ చట్టాలు కానీ, ఉప చట్టం కానీ ఇవాళ ఆదివాసీ ప్రాంతాల నుంచి ఆదివాసీలను గెంటివేయడానికి కూడా ఇవాళ సామ్రాజ్యవాదులకు, సామ్రాజ్యవాద కంపెనీలకు, బహుళజాతి కంపెనీలకు ఏ ఒప్పందాలు అయితే ఈ పాలకులు చేసుకుంటున్నారో ఆ ఒప్పందాలను అమలు చేయించడానికి ఆ ప్రాంతంలో ఉండబడినటువంటి అనేక రకాల ఖనిజాలను కొల్లగొట్టి పెట్టడానికి దానికి అడ్డం వస్తున్నటువంటి శక్తులను, ఆ ఆదివాసులను కానీ, ఆదివాసీ వెనకాల ఉన్నటువంటి పోరాటవాదులను కానీ వాళ్ళను తుదముట్టించడానికి ఎంతో కాలం పడ్డది మాకు అని చెప్పని వాళ్ళు డెడ్ లైన్ కూడా పెట్టి ఈలోగా వీళ్ళందరినీ కూడా లేకుండా చేస్తామని చెప్పి ఈ మధ్యకాలంలో అమిత్ షా కూడా మరి మొత్తం అన్ని రాష్ట్రాలకు సంబంధించిన ముఖ్యమంత్రులను, హోంమంత్రులను, మరి సెక్రటరీలను కూడా పిలిచి సమావేశం చేసి ఆ సమావేశంలో మరి 2027 కల్లా మరి ఈ యొక్క నక్సలిజాన్ని పూర్తిగా తుదముట్టిస్తామని చెప్పి ప్రగల్భాలు పలుకుతున్నటువంటి పరిస్థితి. అట్లాగనే ఇవాళ మొత్తం కాంగ్రెస్ ఏదైతే ఉన్నదో ఇవాళ కాంగ్రెస్ కూటమిలో ఉన్నటువంటి పార్టీలన్నీ కూడా అవి కూడా అర్బన్ నక్సల్స్ పార్టీలే. కాబట్టి వీళ్ళందరినీ కూడా మనం ఏమి అంటే ఈ పార్టీలన్నింటినీ కూడా ఇది చేయాలని చెప్పని ఇవాళ ఈ యొక్క బీజేపీ ప్రభుత్వం కంకణం కట్టుకొని ఇవాళ మతోన్మాదాన్ని రెచ్చగొడుతూ, ఫ్యాసిజాన్ని తీసుకొస్తూ రకరకాల ప్రజా వ్యతిరేక, కార్మిక వ్యతిరేక, ఇందాక మనం చెప్పినట్టుగా అనేక రకాల చట్టాలు తీసుకొచ్చినటువంటి పరిస్థితి. ఇవాళ వ్యవసాయ రంగం పూర్తిగా కుదేలైనటువంటి పరిస్థితి, రైతులకు గిట్టుబాటు ధరలు లేవు, పండించేటటువంటి పంటలకు గిట్టుబాటు ధరలు లేనటువంటి పరిస్థితి. ఓ దగ్గర రైతాంగ ఉద్యమాలు చేస్తున్నారు, పోరాడుతున్నారు, కార్మికులు పోరాడుతున్నారు, కార్మికులను పూర్తిగా వాళ్ళకు ఎలాంటి హక్కు లేకుండా చేసినటువంటి పరిస్థితి. అట్లాగనే ఇంకా కొన్ని మరి మతపరమైనటువంటి ఆ చట్టాలు, తర్వాత ఒకే దేశం ఒకే మరి అంటే ఒకే దేశం, ఒకే మార్కెట్, ఒకే ఎన్నికల విధానం కూడా తీసుకురావడానికి ఇవాళ బీజేపీ ముందుకు వస్తున్నటువంటి పరిస్థితి. అందుకని చెప్పి రానున్న రోజుల్లో ఒకే ఎన్నిక అనేటువంటి పేరు మీద మరి ఇవాళ ప్రజాస్వామికం ఇప్పుడే ఈ తీరు ఉందంటే, ఇవాళ ఒకే ఎన్నిక ద్వారా అధికారానికి వచ్చిన తర్వాత ఇంకా ఈ భారతదేశంలో ఉండబడినటువంటి ఈ కొద్ది గొప్ప కనీసం ఉన్నటువంటి ఈ ప్రజాస్వామ్యం కూడా లేకుండా పూర్తి నియంతృత్వ పాలన, నియంత పాలన, ఫ్యాసిస్టు పాలన కొనసాగించడానికి, మతరాజ్యం తీసుకురావడానికి ఇప్పటికే అనేక విధాలుగా మరి ఈ యొక్క విద్యారంగంలో కానీ అన్ని రంగాలలో కూడా మతాన్ని చూపించేటువంటి ప్రయత్నాలు పక్కన కొనసాగుతూ ఉన్నాయి. అందుకనే వీటికి వ్యతిరేకంగా కలిసి వచ్చేటువంటి అన్ని శక్తులను కలుపుకొని ఒక పక్కన మతానికి వ్యతిరేకంగా, ఫ్యాసిస్టు రాజ్య విధానాలకు వ్యతిరేకంగా, అట్లనే ప్రజా వ్యతిరేక చట్టాలకు వ్యతిరేకంగా, రాజ్య వ్యవస్థకు వ్యతిరేకంగా కూడా మనం ఉద్యమం చేస్తూ ముఖ్యంగా ఈ యొక్క ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి రోజువారీ సమస్యలు కానీ, ప్రజల యొక్క ప్రాథమిక సమస్యలు, మౌలిక సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి మీద మనం ఉద్యమం చేయాల్సిన అవసరం ఉన్నది, పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ అవసరం మునుపెన్నడూ లేనంతగా ఇంకా ఈ అవసరం ఇంకా ముందుకు వచ్చిందనేది మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని చెప్పి వర్గ పోరాటాలు, ప్రజా పోరాటాలు తప్ప ఇంకొక మార్గం లేదు. ఈ భారతదేశాన్ని విముక్తి చేయాలన్నా, మనం అనుకున్న నూతన ప్రజాస్వామ్య విప్లవం విజయవంతం చేయాలన్నా, సోషలిస్ట్ రాజ్యాన్ని తీసుకురావాలన్నా కూడా ఇక్కడ వర్గ పోరాటాలు, వర్గ ఉద్యమాలను నిర్మించడం ద్వారాగానే, ప్రజలందరినీ కూడా మనం ఐక్యం చేయడం ద్వారాగానే ఈ యొక్క ఉద్యమాన్ని మనం ముందుకు తీసుకుపోవాల్సింది తప్ప ఈ యొక్క వ్యవస్థను మనం కూలద్రోయడం తప్ప ఇంకొక మార్గం లేదు. అందుకని ఆనాడు మరి ఈ యొక్క స్వాతంత్ర పోరాటంలో కామ్రేడ్ చండ్రపుల్లారెడ్డి పాల్గొన్న సందర్భంగా ఆయన మాట్లాడింది ఏంటంటే, ఇవాళ తెల్లడి పాలన నుండి నల్లడి పాలనకు మనం వచ్చిందే తప్ప ఇవాళ ఈ యొక్క స్వాతంత్రం వల్ల ప్రజలకు ఒరిగింది ఏమీ లేదు, ఒరుగుతున్నన్ను కూడా మనం భావించక్కర్లేదని చెప్పని ఆయన ఆ రోజే చెప్పడం జరిగింది. అందుకనే వాస్తవంగా ఈ యొక్క పార్లమెంటరీ పందా ద్వారా ప్రజలకు ఒరిగేది ఏమీ లేదు. గత 77 సంవత్సరాల చరిత్ర కూడా రుజువు చేస్తూ ఉన్నది. కేంద్రంలో, రాష్ట్రాలలో ఏ ప్రభుత్వం ఉన్నా, ఏ పార్టీ అధికారానికి వచ్చినా కూడా ఇవాళ మార్పు అనేది జరగటం లేదు. భూస్వాముల చేతుల్లోనే భూములు ఉండే భూములన్నీ కూడా కొద్దిమంది చేతుల్లోనే పోగొడతా ఉన్న పరిస్థితి. సంపద అంతా కూడా కొద్దిమంది చేతుల్లోకే పోతున్నది. అశేష ప్రజలకు దక్కాల్సినటువంటి సంపద నుండి ఈ ప్రజలు ఇంకా ఇంకా దూరం అవుతున్నటువంటి పరిస్థితి, అనేక ఇబ్బందులకు, అనేక బాధలకు గురి చేయబడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఇవాళ దోపిడీకి గురయ్యేటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో ఇవాళ సామ్రాజ్యవాదానికి, బడా భూస్వామ్య వర్గాలకు వ్యతిరేకంగా ఇలాంటి ఈ దోపిడీ వర్గాలకు కొమ్ము కాస్తూ వారికి అడుగులకు మడుగులొత్తేటువంటి పాలక వర్గాలు ఏవైతే ఉన్నాయో వాటికి వ్యతిరేకంగా మనం ఉద్యమించాల్సిన అవసరం, పోరాటం చేయాల్సినటువంటి అవసరం. ఆ పోరాటంలో మనమంతా కూడా కలిసికట్టుగా ఉంటే తప్ప ఇవాళ ఈ ఉద్యమాన్ని మనం ముందుకు తీసుకుపోలేము. అందుకని ఈ వ్యవస్థ మారాలన్నా, దోపిడీ పోవాలన్నా, అసమానతలు తొలగిపోవాలన్నా, సాంఘిక అసమానతలు లేకుండా పోవాలన్నా, ఇవాళ సమాజంలో మహిళల మీద జరుగుతున్నటువంటి దాడులు, బలహీన వర్గాల మీద జరుగుతున్నటువంటి దాడులు, వీటన్నిటికి వ్యతిరేకంగా కూడా ఉద్యమాలే తప్ప మార్గం ఇంకొకటి కాదు. అందుకనే మనం సంఘటితం కావాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజలందరినీ కూడా సంఘటితం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విధంగా మనం అమరవీరులైనటువంటి కామ్రేడ్ చండ్రపుల్లారెడ్డి మొదలుకొని అనేక మంది ఈ విప్లవోద్యమంలో దాదాపు ఈ 52 సంవత్సరాల విప్లవోద్యమంలో ఎంతమంది అయితే అమరులయ్యిందో వాళ్ళందరినీ కూడా పేరు పేరున తలుచుకుంటూ వారి అడుగుజాడల్లో నడుస్తామని చెప్పి మనం శపథం చేస్తూ మరి ఈ యొక్క పోరాటాన్ని, ఈ అమరవీరుల యొక్క త్యాగాలను మనం ఎప్పటికప్పుడు గుర్తు చేసుకుంటూ వాళ్ళ అడుగుజాడల్లో మనం నడవాలి. నడుస్తూనే వాళ్ళకు నిజమైన నివాళులు అర్పించిన వాళ్ళం అవుతాము. అందుకనే వర్గ పోరాటాలు, ప్రజా పోరాటాలు ఈ వ్యవస్థకు వ్యతిరేకంగా ప్రజల మీద జరుగుతున్నటువంటి అన్ని రకాల దాడులను మనం వ్యతిరేకిస్తూ ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉంది. యువకులను, యువ విద్యార్థులను, మరి వీళ్ళందరినీ కూడా మనం కూడగట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఈ పోరాటాన్ని ముందుకు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ విప్లవకారులు అనుకునే వాళ్ళు ఇంకా ఇంకా మరి సిద్ధాంతాల పేరు మీద, మరి రాజకీయాల పేరు మీద ఇంకా దూరభారం అవుతున్నటువంటి పరిస్థితి కూడా కనపడతా ఉంది. అందుకనే ఒకరి కోసం మనం ఎదురు చూడకుండా మనం ఏం చేస్తున్నాం, మనం ఎంచుకున్నటువంటి లైన్ ఏదైతే ఉందో, మన మార్గం ఏదైతే ఉందో, మన నాయకులు ఏదైతే నిర్దేశించారో ఆ మార్గం సరైందా కాదా అనేది పరిశీలన చేసుకుంటూ ఆ మార్గంలో ముందుకు పోవాలని చెప్పి, ముందుకు పోతారని చెప్పి ఆశిస్తూ అమరవీరులందరికీ మరొకసారి నేను మనస్ఫూర్తిగా జోహార్లు అర్పిస్తూ నేను ముగిస్తున్నాను.